ఆ మధ్య వరకు పెద్దగా వార్తల్లో నిలవలేదు స్టార్ హీరోయిన్ సమంత. కానీ నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు అని తెలియడంతో మరోసారి సోషల్ మీడియాలో సమంత వార్తలు వైరల్ అవుతున్నాయి. కాగా ప్రస్తుతం ఓ షాకింగ్ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతుంది. అదేంటంటే చాలా కాలంగా కామ్ గా ఉంది సమంత. నాగ చైతన్యతో విడాకుల తరువాత కొన్ని సినిమాలు కంప్లీట్ చేసిన ఈ బ్యూటీ ఆ తర్వాత ఏడాది పాటు రెస్ట్ తీసుకుంది. తనకున్న మయోసైటిస్ వ్యాధికి ట్రీట్మెంట్ కూడా తీసుకుంది. ఇక ఏడాది పాటు నట్టింట్లో మాత్రమే కనిపించిన సమంత తాజాగా మరోసారి హాట్ టాపిక్ అయింది. మీడియాలో స్పెషల్ అట్రాక్షన్ అయింది. కారణం నాగ చైతన్య నిశ్చితార్థం. శోభిత ధూళిపాలతో రీసెంట్ గా నాగ చైతన్య నిశ్చితార్థం జరిగింది. ఇక దీనిపై శామ్ స్పందన ఏంటన్నది ప్రతి ఒక్కరిని ఉత్కంఠ గురిచేస్తుంది. తన మాజీ భర్త తాజాగా ఎంగేజ్మెంట్ పై శామ్ ఏమనుకుంటుంది? డైరెక్ట్ గా స్పందిస్తుందా లేదా, ఒకవేళ ఇండైరెక్ట్ గా పోస్టులు ఏమైనా పెట్టిందా అని ప్రతి ఒక్కరు సోషల్ మీడియాను జల్లెడ పడుతున్నారు. కానీ సమంత మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. అయితే సమంత స్పందించినా ఏమంటుంది, ఏం చెబుతుంది అనేది ఉత్కంఠగా మారింది. ఈ క్రమంలో సమంతకు సంబంధించిన ఓ న్యూస్ వైరల్ అవుతుంది. చైతు రెండో పెళ్లి విషయంలో సమంత స్పందించాలనుకోలేదట. ఆమె సన్నిహితుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం తాను ప్రశాంతంగా ఉన్నానని, ఈ విషయంలో మనసు పాడు చేసుకోవద్దని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఇక నుంచి టాలీవుడ్ కు దూరంగా ఉండాలని, కొన్నాళ్లు ముంబైలో కానీ చెన్నైలో కానీ గడపాలని ఆమె నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం కూడా ఆమె ముంబైలోనే ఉంటున్నారు. బాలీవుడ్ వెబ్ సిరీస్ లో ఎక్కువగా నటిస్తున్నారు. ఇక టాలీవుడ్ లో ప్రస్తుతం సమంతకు అవకాశాలు లేవు. ఏ సినిమాకు ఆమె సైన్ కూడా చేయలేదని తెలుస్తుంది. బాలీవుడ్ నుంచి ఆమెకు ఎక్కువగా పిలుపులు రావడంతో అక్కడే ఉండాలని అనుకుంటున్నారట శ్యామ్. బాలీవుడ్ నుంచి ఎక్కువగా వెబ్ సిరీస్ కోసం ఆమెను ఎక్కువగా సంప్రదిస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, ఈ వెబ్ సిరీస్ షూటింగ్ల కోసం సమంత ఎక్కువగా ముంబైలోనే గడుపుతున్నారట. అక్కడ ఆమెకు సొంత ఫ్లాట్ కూడా ఉన్నట్లు సమాచారం. దాంతో అక్కడే కొంతకాలం సమంత ఉండనున్నారట. నాగ చైతన్యతో విడాకుల తర్వాత ఎన్నో ఇబ్బందులు చూసిన సమంత ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితుల నుంచి బయటపడుతున్నారు. ఇలాంటి సమయంలో నాగ చైతన్య మరో పెళ్లికి రెడీ అవుతుండడంతో ఈ విషయంలో మీడియా సమంతను ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, స్పందించమని అడుగుతుంది. ఆ ఇబ్బంది రాకూడదనే ఆమె హైదరాబాద్ రావడం లేదు అనేది కొందరు వాదన. చూడాలి మరి పరిస్థితి తర్వాత ఏమవుతుందో. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.